Hello friends, welcome to our channel. ఈ వీడియోలో అయితే నేను నా కన్నయ్య మొదటి Rakshabandhan ఎలా సెలబ్రేట్ చేసుకున్నాడు, ఇక మా రాఖీ పండుగ ఎలా జరిగింది అనేది షేర్ చేస్తున్నాను. ఇది కేవలం మెమరీస్ కోసం మాత్రమే నేను షేర్ చేసుకుంటున్నాను, ఇంకేం కాదు. ఇక్కడైతే ముందుగా నేను మా తమ్ముడికి రాఖీ అయితే కడుతున్నాను. అంటే ప్రిపరేషన్ చేసుకున్నాము. ఎర్లీ మార్నింగే మేము Rakshabandhan అనేది సెలబ్రేట్ చేసుకున్నాము. ఎందుకంటే మా తమ్ముడికి హాలిడే లేదు అండ్ మమ్మీ కూడా విలేజ్కి వెళ్ళాలి. అందుకని చెప్పి ఎర్లీగా మేము సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. లైక్ 7, 7:15 ఆ టైంలో. ఇక మా కన్నయ్య కూడా రెడీ అయిపోయాడు ఎర్లీగానే లేచి. నార్మల్గానే డైలీ Rakshabandhan లాగా ఏదో 5 o'clock లేస్తాడు. అలాగే ఈరోజు కూడా లేచి చక్కగా రెడీ అయిపోయాడు. ఇక మామకైతే రాఖీ కట్టేశాడు కూడా. ఇక మామ నుండి గిఫ్ట్ తీసుకునే టైం, మామ అయితే కన్నయ్యకి బుల్లెట్ ట్రైన్ గిఫ్ట్గా ఇచ్చాడు. ఇక వాడికి అది బాగా నచ్చింది. ఆ ట్రైన్ అలా రన్ అవుతూ ఉంటే దాన్ని పట్టుకొని అటు కొట్టి ఇటు కొట్టి విసిరేయడం అయితే బాగా చేస్తూ ఉన్నాడు కూడా. ఇక మా తమ్ముడైతే నాకు ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి ఇస్తూ ఉంటాడు. అంటే శారీ కానీ, డ్రెస్ కానీ, మనీ కానీ అలా. లైక్ Rakshabandhan అంటే మనం వాళ్ళకి రక్షగా, వాళ్ళు సేఫ్గా ఉండాలి, మనకు రక్షణగా ఉంటారు అని ఒక ధైర్యం కోసం Rakshabandhan అనేది కడతా ఉంటాం కదా. అంటే నాకు వచ్చిన లాంగ్వేజ్లో నేను చెప్పాను, ఎగ్జాక్ట్ మీనింగ్ అది కాదు. అలాగే నేను మా తమ్ముడికి కడతాను. వాడు ఏమి ఇవ్వద్దు అన్నా వినడు, ఏదో ఒకటి ఇస్తానే ఉంటాడు. సో అట్లా లైక్ వాడు 10th క్లాస్లో ఉన్నప్పటి నుంచి ఇది మాకు అలవాటు. ఈసారి అయితే డ్రెస్ గిఫ్ట్ చేశాడు, చాలా బాగుంది, బ్యూటిఫుల్ డ్రెస్. అది కూడా ఫిట్టింగ్ డ్రెస్ ఇచ్చాడు. ఇక ఇక్కడ నేను రాఖీస్ ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, కస్టమైజ్డ్ రాఖీస్ తెప్పించాను. అవే రాఖీస్ ఇప్పుడు నా కన్నయ్య పట్టుకొని చూపిస్తుంది నేను కట్టింది. ఆ వెనకాల ఉన్నదేమో కన్నయ్య సైడ్ నుండి, అంటే వాళ్ళ మామ అండ్ వాడు ఉన్న ఫోటో కస్టమైజ్ చేయించాను. ఇది మాకు మెమరబుల్గా ఉండాలని చెప్పి రాఖీస్ అయితే చేయించాము. ఎందుకంటే నా కన్నయ్యకి ఫస్ట్ రాఖీ, మరి ఆ మాత్రం స్పెషల్ ఉండకపోతే ఎలా? ఇలాంటి ఫెస్టివల్స్ అన్నీ కూడా జరుపుకుంటున్నప్పుడు ఎలా ఉన్నా అంటే సోసోగా అనిపించినా, కొంచెం చిన్నగానే అనిపించినా, ఇవి కొన్ని రోజుల తర్వాత చూసుకున్నప్పుడు మాకు చాలా ముద్దుగా క్యూట్గా అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ మా కన్నయ్య చేసే అల్లరి, ఆ ప్రెజెన్స్, మేము చేసింది అవన్నీ కూడా మాకు చాలా బాగా అనిపిస్తాయి. సో అందుకని చెప్పి ప్రతిదీ కూడా నేను చిన్నదైనా పెద్దదైనా నా కన్నయ్య కోసం సెలబ్రేట్ అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ పేపర్ అయితే అడ్డం ఉంది, బ్రాండ్ నేమ్. అది నేను కనిపించకుండా ఉండడానికి, అంటే ఫోటో తీసుకుంటున్నాం కదా, ఫోటోలో పేపర్ కనిపించకుండా ఉండడానికి ఇక నేనే తీసి ఇలా ఇవ్వురా అని చెప్పి ఇప్పిస్తున్నాను. అది నేను రా ఫుటేజ్ మాత్రమే పెట్టా, ఎడిటెడ్ పెట్టలేదు. ఎందుకంటే న్యాచురల్గా ఉండాలని. ఒరిజినల్ వీడియో మిస్ అయినా ఈ వీడియో చూసుకుంటే మాకు గుర్తుంటుంది కదా, ఓకే ఇలా జరిగింది అని చెప్పి. అందుకని చెప్పి మెమరీస్ కోసం ఇక్కడ నేను మోస్ట్లీ రా ఫుటేజే పెట్టేశాను. ఏదైనా కొంచెం అన్రిలవెంట్గా అనిపించింది మాత్రం తీసేసా, కానీ రిమైనింగ్ అంతా అలాగే పెట్టేస్తూ ఉన్నా.
ఇక ఇక్కడ మమ్మీ అయితే కన్నయ్యకి ఫస్ట్ రాఖీ కడుతుంది. ఫస్ట్ ఈ రాఖీ కాబట్టి మా మమ్మీ కూడా చాలా ఎక్సైటెడ్గా ఉండే అనమాట కన్నయ్యతో సెలబ్రేట్ చేసుకోనికి. ఇక కడుతుంది. ఇక్కడ నాకు రాఖీ కడుతుంటేనే నా కన్నయ్య వావ్, ఇక మా మమ్మీకి ఏదో వస్తుంది, ఇక దీన్ని వెనకాల పడి మమ్మీని ఎట్లా సతాయించవచ్చు అని చెప్పేసి అప్పుడే ఆలోచిస్తున్నట్టుంది. ఇక్కడ కడతనే ఉంది, అక్కడ పీకడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. ఇక మీరు చూడాలి నెక్స్ట్ వాడికి రాఖీ కడుతున్నప్పుడు సీన్ ఎలా ఉంటుంది అనేసి, అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చెయ్యరు, అలా చేస్తాడు. ఇక మమ్మీ అయితే వానికి కార్ రాఖీ తీసుకుంది. ఆల్రెడీ ఈ మధ్యలోనే వెహికల్స్తో ఆడడం అలవాటు అయింది. నార్మల్గా అన్నిటితో ఆడతాడు. మెయిన్ థింగ్ ఏంటంటే వానికి కొన్న బొమ్మలతో ఆడడు, కిచెన్ ఐటమ్స్తో లేదంటే ఏదైనా ఎదురుగా కనిపించే వాటితో ఆడతాడు. ఇక్కడ మమ్మీ రాఖీ కడుతుంది, నాకు తినడానికి ఏదో దొరికింది, ఇక దీంతో మొత్తం టైంపాస్ చేసుకోవచ్చు అని అప్పుడే కట్టే ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు అనమాట. ఇటు దారం ఉంది, అటు కారు ఉంది, రెండు వాడి ఫేవరెటే. సో అట్లా కొంచెం క్యూట్నెస్ అయితే మాకు అనిపించింది. చూడండి ఎలా చూస్తున్నాడో, తొందరగా కట్టేస్తే దీని పని చెప్దామని. ఇంకా సర్ప్రైజింగ్ ఏంటంటే ఇది కట్టిన కాసేపు కూడా ఉంచుకోలేదు వాడు. అంటే ఇలా కట్టామో లేదో అలా కార్ని 2 పార్ట్స్ చేసేసాడు. చూడండి మీకు ఇప్పుడు కనిపిస్తుంది. ఇలా ఊపి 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 ఊపి. ఇంకా మమ్మీ అయితే వాడికి డ్రెస్ ప్రజెంట్ చేసింది, లయన్ డ్రెస్. ఇది చాలా క్యూట్ ఉండే. నెక్స్ట్ ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు వేస్తా కదా, అప్పుడు మీకు వీడియో చూపిస్తా. ఇక మాకు తెలంగాణలో ఏంటంటే ఏ పండుగ అయినా సరే ఆడపిల్లల కాళ్ళే పేరెంట్స్ కానీ సిబ్లింగ్స్ కానీ మొక్కుతారు. అలాగే ఆడపిల్లలకు పుట్టిన బేబీస్ కాళ్ళు కూడా ఇలా. అందుకని మా మమ్మీ గుర్తు కోసం ఇలా మొక్కుతుందన్నమాట. ఇప్పుడైతే నేను మమ్మీకి రాఖీ కడుతున్నా. కన్నయ్య వచ్చిన తర్వాత ఫస్ట్ రాఖీ కాబట్టి ఆమెకి కూడా ఇది స్పెషలే కదా. అందులోనూ మా మమ్మీ ఫైనాన్షియల్గా ఎంత వీక్ ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, వీడు లేక లేక పుట్టిన బిడ్డ కాబట్టి వీడి విషయంలో ప్రతిదీ కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలనే చూస్తుంది ఉన్నంతలో. అంటే వాడికి ప్రతిదీ గుర్తుండిపోవాలని అనుకుంటుంది ఆమె, అంత ఆలోచిస్తుంది వాని కోసం. ఇక ఆమె మేము వీడు పుట్టినప్పటి నుంచి కాదు, యాక్చువల్గా గత 2-3 ఇయర్స్ నుంచి నేను ఆమె కోసం ఏం చేయలేకపోతున్నా, ఆమె మా కోసం అన్నీ చేస్తుంది. ఇంకా అలాంటి ఆమెకి నాకు అన్నయ్య ఫస్ట్ రాఖీ గుర్తుండాలని ఒక చిన్న శారీ అయితే గిఫ్ట్ చేసాము. ఇది కూడా ఇంతకుముందు ఎప్పుడో ఆర్డర్ పెట్టింది ఉంటే దానిని ఆమెకి ప్రజెంట్ చేసామన్నమాట, ఆమెకి కూడా గుర్తుండాలి అని చెప్పేసి. ఈసారి కూడా సింపుల్గానే జరుపుకున్నాము, అయినా సరే హ్యాపీ. ఎందుకంటే మేము జరుపుకునే ఈ చిన్న చిన్నవే మాకు చాలా మెమొరీస్గా ఉండిపోతాయి, అవన్నీ కూడా మాకు చాలా హ్యాపీనెస్ ఇస్తాయి. సో అందుకని మేమైతే హ్యాపీ. ఫ్రెండ్స్, మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మీ రక్షాబంధన్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మీకు ఏమేమి గిఫ్ట్స్ వచ్చాయి అనేది మాత్రం కామెంట్ చేయండి. నేను నాకు వచ్చిన గిఫ్ట్స్ అయితే ఇక్కడ మీకు ఆల్రెడీ అటాచ్ చేశాను, మీరు చూడొచ్చు. And thank you so much mummy, నా కన్నయ్య విషయంలో ప్రతిదీ చాలా కేర్ తీసుకొని గుర్తుండిపోయేలా సెలబ్రేట్ చేస్తున్నందుకు.
Thank you so much మామ, నువ్వు ఇచ్చిన ట్రైన్ గిఫ్ట్ నాకు చాలా బాగా నచ్చింది.
ఇంకా మా తమ్ముడు ప్రీవియస్ వర్క్ చేసిన వర్క్ ఓనర్ ఉంటారు కదా, ఆయన అండ్ వాళ్ళ వైఫ్, వాళ్ళైతే ఎవ్రీ ఇయర్ మాకు రక్షాబంధన్కి గుర్తుండేలాగా ఏదో ఒకటి ప్రజెంట్ చేస్తారు. ఈ ఇయర్ నా కన్నయ్య వచ్చిన ఫస్ట్ ఇయర్ రాఖీ రక్షాబంధన్ గుర్తుండాలని వాళ్ళు నా కన్నయ్యకి డ్రెస్ అయితే కొనిచ్చారు. చాలా క్యూట్ ఉండే డ్రెస్.
అండ్ వాళ్ళిద్దరి ప్రేమకి అండ్ నిజంగా మేమైతే బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాము. ఎంత లవ్తో అప్పటికప్పుడు వెళ్ళి డ్రెస్ కొనుక్కొని వచ్చి ఇచ్చారు. ఎంత ప్రేమ ఉంటే అలా చేస్తారు. Thank you so much మీ ఇద్దరికి కూడా. ఫ్రెండ్స్, గిట్లయితే మా Rakshabandhan celebrations కంప్లీట్ అయిపోయింది. మేము ఎర్లీ మార్నింగ్ ఎందుకు సెలబ్రేట్ చేసుకున్నామంటే మా మమ్మ అయితే ఊరెళ్ళేది ఉంది కాబట్టి మేము మార్నింగే సెలబ్రేట్ చేసేసుకున్నాం. మరి మీ Rakshabandhan celebrations ఎట్లా అయినాయి, మీరు ఎట్లా ఎంజాయ్ చేసినారు అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం.